For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఇవాళ రేపు ఇప్పటి జనరేషన్కు ఉన్నటువంటి ఒక పెద్ద కర్స్ ఏమిటంటే overload, information overload, too much of information and a lot of information they are getting is irrelevant. కానీ ఎక్కడ పెట్టినప్పుడు కానీ ఈ ఆన్లైన్లో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ప్రింటెడ్ మెటీరియల్ రూపంలో ఇచ్చేసేస్తున్నారు. ఒకే ఇష్యూ మీద 10 సోర్సెస్లో నీకు ఇన్ఫర్మేషన్ వస్తుంటుంది. తెలియక 10 సోర్సెస్ నువ్వు చదువుతూనే ఉన్నావు, you are repeating the same thing. ఇది ఒక పెద్ద కర్స్. మేము చదువుకునేటువంటి రోజుల్లో ఒక లైబ్రరీ, మరి అందరం పుస్తకాలు కొనుక్కునేటువంటి స్థితిలో ఉండేటువంటి వాళ్ళం కాదు. లైబ్రరీలో కూడా ప్రతి కాపీ కూడా, ప్రతి బుక్ కూడా ఒక కాపీ ఉంటుంది, మహా అయితే 2 కాపీలు ఉంటాయి. ఇంకో స్టూడెంట్ తీసుకెళ్తే రెండో స్టూడెంట్కి ఉండదు. రైట్? టీచర్ చెప్పిన దాని మీదనే ఆధారపడి ఉండాలి, లేకపోతే ఆ బుక్ ఎప్పుడన్నా దొరికితే దాన్ని రాసుకోవటం అనేటువంటి జరుగుతూ ఉండేటువంటిది. మరి ఇప్పుడు నీకు ప్రతిదీ కూడా ఏమిటంటే ఈ బుక్స్ అనేటువంటి వచ్చేస్తూ ఉన్నాయి, జర్నల్స్, ఈ జర్నల్స్ అనేటువంటి వచ్చేస్తూ ఉన్నాయి. ఇవి చెప్పనవసరమే లేదు. ఇప్పుడు మనకి యూట్యూబ్ల ద్వారా వచ్చేస్తూ ఉన్నాయి, ఎక్స్పర్ట్స్ చాలామంది వచ్చేస్తూ ఉన్నారు. ఇవి చెప్తున్నారు, ఆయన ఏం చెప్పాడో ఈయన ఏం చెప్పాడు అని చెప్పేసేసి ఆ ఇష్యూనే 10 మంది నుండి వినటం అనేటువంటి జరుగుతుంది. You are wasting your time. ఇది ఒక పెద్ద కర్స్. లిమిట్లో ఉండాలి, లిమిటెడ్ స్టడీ చాలు. స్టూడెంట్స్కి, క్యాండిడేట్స్కి అకాడమిక్ స్టడీకను కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ స్టడీకి మధ్య తేడా తెలియదు. అకాడమిక్ స్టడీలో ఏమిటంటే you need to have in depth knowledge. Competitive ఎగ్జామినేషన్కి you don't need to have an in depth knowledge, you can have superficial knowledge, limited knowledge. కనుక పదే పదే ఒకే ఇష్యూ మీద 10 రకాలైనటువంటి పుస్తకాలు చదివి you should not waste your time, but you should be in a position to interpret it, to analyse it. Analytical capacity ఉన్నటువంటి candidates they would be successful. బట్టి పెట్టేసేసి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి వాడు ఇవాళ రేపు ఏ క్వశ్చన్ కూడా డైరెక్ట్ క్వశ్చన్స్ అనేటువంటి లేవు, అన్నీ ఇండైరెక్ట్ క్వశ్చన్స్ అనేటువంటి ఉంటున్నాయి. So they try to test your analytical ability. వాళ్ళు విజయవంతం అవుతూ ఉంటున్నారు. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం మరి ఏజ్ లిమిట్ని రిలాక్స్ చేసింది. ఓసీలకు 32 సంవత్సరాలు, ఓబీసీలకి 37 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు 37 సంవత్సరాలు పెంచడం అనేటువంటి జరిగింది. తర్వాత నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ను కూడా ఓసీలకి 4 నుండి 6 చేశారు. మరి వీళ్ళకి బీసీలకి ఓబీసీలకి దాన్ని 7 వరకు చేయటం అనేటువంటి జరిగింది. అందుకని చాలామంది ఈ మధ్యకాలంలో 26, 27 సంవత్సరాలు వచ్చేసిన తర్వాత కూడా వేరే రకమైనటువంటి ఉద్యోగాలు చేసో లేకపోతే ఏ కారణాల వలన సివిల్ సర్వీస్లోకి వస్తే మంచిది అని లేట్ ఏజ్లో ప్రిపరేషన్ ప్రారంభిస్తూ ఉన్నారు. రైట్. మరి దానివలన అడ్వాంటేజెస్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ అన్నీ ఉన్నాయి. మరి 26, 27 సంవత్సరాల వయసు వచ్చేసరికి అప్పటికే డక్కా ముక్కులు తిన్న ఉండటం అన్నటువంటి జరుగుతూ ఉంటుంది. కానీ 26, 27 సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తికి జీవితంలో ఎన్నో పాఠాలు నేర్చుకోవటం అన్నటువంటి జరిగింది. కొన్ని రంగాల్లో తను విఫలం కావటం అన్నటువంటి జరిగింది. కనుక దృఢ నిశ్చయంతో ఆటుపోట్లను ఎదుర్కోగలిగినటువంటి స్థితిలో ఉంటాడు కాబట్టి కష్టపడతాడు. అంతేకాకుండా నాకు ఇంకొన్నది 2 సంవత్సరాలే, లేకపోతే నాకు ఉన్నది అన్నటువంటిది 3 అటెంప్ట్లే, ఈ భయం అన్నటువంటిది ఏం చేస్తుందని అంటే కష్టపడి చదవటానికి ప్రోత్సహిస్తూ ఉంటుంది. కాబట్టి లేట్ ఏజ్లో సివిల్ సర్వీస్ రావటం అన్నటువంటిది తప్పేం కానే కాదు. అయితే ఇక్కడ ఒక చిన్న ఇది ఉన్నది, దురదృష్టవశాత్తు వాళ్ళు ఆ వయసులో పోటీకి దిగారు, ప్రయత్నం చేశారు, రాలేదు అంటే ఇది మనం సహజంగా తీసుకునేటువంటి ఒక రిస్క్. వ్యాపారం పెడతాం, వ్యాపారం పెట్టడంలో ఉద్దేశం ఏమిటంటే లాభాలు గడిస్తామనే పెడతాం. మరి అన్ని సందర్భాల్లో ఆ వ్యాపారం విజయవంతం కాకపోవచ్చు, కొన్నిసార్లు నష్టపోతాం కూడా. నష్టపోతామని చెప్పేసి వ్యాపారం చేయను అని అంటే అసలు అది జరిగేటువంటిదే కాదు. సివిల్ సర్వీస్ అన్నటువంటిది కూడా ఇది ఒక రిస్క్ కాదని అంటం లేదు. కానీ ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అయినటువంటి వ్యక్తి దురదృష్టవశాత్తు సివిల్ సర్వీసులో రాణించలేకపోయినా రాలేకపోయినప్పుడు కానీ తాను చదివినటువంటి చదువు, తాను అలవర్చుకున్నటువంటి క్రమశిక్షణ అన్నటువంటిది మిగిలిన రంగాల్లో కూడా విజయవంతం కావటానికి దోహదం చేస్తూ ఉంటుంది. It's a kind of training for him. కనుక అందులో తప్పేం లేదు, సివిల్ సర్వీస్కి ప్రిపేర్ కావటంలో తప్పేం లేదు. చాలామంది లేట్ ఏజ్లో సివిల్ సర్వీస్కి రావాలనుకోవటం, కొన్ని సంవత్సరాల పాటు ప్రయత్నం చేయటం, దురదృష్టవశాత్తు దానిలో రాణించలేకపోవటం, ఇక తప్పనిసరి అయిపోయి వేరే రంగంలోకి ప్రవేశించడం అన్నటువంటి జరుగుతూ ఉంటుంది. మరి నాకు తెలిసినటువంటి ఒక విద్యార్థి ముందు జర్నలిజంలో ఉన్నాడు. కొంతకాలం దానిలో ఒక మంచి పేరు పొందినటువంటి పత్రికకి కరస్పాండెంట్గా పనిచేయటం జరిగింది, కాంట్రిబ్యూటర్గా పనిచేశాడు. ఆ తర్వాత నేను సివిల్ సర్వీసులో వస్తే ఎంత బాగుంటుంది అనుకొని, మరి ఎవరి కారణమన్నా కానివ్వండి, ఎవరి ప్రోత్సాహం అన్నా కానివ్వండి, దానిలో ప్రవేశించాడు. ప్రిలిమ్స్ పాస్ అయ్యాడు, మెయిన్స్లో నెగ్గలేకపోయాడు. మంచి పొటెన్షియాలిటీ ఉన్నటువంటి వాడు ఒక వార్తాపత్రికకి ఒక ఎడిటర్గా కూడా కావటం అన్నటువంటి జరిగింది. తాను సివిల్ సర్వీస్ కోసం చేసినటువంటి కృషి అన్నటువంటిది, ఆ పట్టుదల అన్నటువంటిది ఈ రంగంలో అతనికి ఉపయోగపడ్డది. అదే మాదిరిగా నాకు తెలిసినటువంటి ఇంకొక విద్యార్థి ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ తోటి వచ్చాడు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాడు. దురదృష్టవశాత్తు కాలేదు. కానీ అంతటితోటి అతడు ఇది కాలేదు, నిరుత్సాహపడలేదు.
కొన్ని ప్రభుత్వానికి కొన్ని కాంట్రాక్టులు తెచ్చుకోవటం అన్నటువంటి జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పేరు పొందినటువంటి ఇండస్ట్రియలిస్ట్ అయిపోతున్నాడు. అంటే తాను చదివినటువంటి ఇంజనీరింగ్ ఇది సివిల్ సర్వీసులో ఆ పోటీతత్వం అన్నటువంటిది, క్రమశిక్షణ అన్నటువంటిది ఇప్పుడు అతను ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్గా రావడానికి అవకాశం అన్నటువంటి కలిగింది. కనుక ఈ రంగంలో కృషి చేసినటువంటి వాళ్ళు వారి యొక్క కృషి అన్నటువంటిది ఎప్పుడూ వృధా కాదు అని మనం అనుకోవచ్చు. చాలామంది విద్యార్థులు పోటీ పరీక్షలు సిద్ధపడుతున్నారు, కొద్దిమంది మాత్రమే విజయవంతం కావటం జరుగుతుంటుంది. ఎక్కడ ఈ లోపం? కనుక సక్సెస్ఫుల్గా సివిల్ సర్వీసులో సక్సెస్ కావాలంటే ఏ లక్షణాలు వాళ్ళకుంటే మంచిది అన్నటువంటి ప్రశ్న తలెత్తు ఉంటుంది. మాకు సివిల్ సర్వీస్కి వెళ్ళేటువంటి వాళ్ళు we don't want Einsteins, extraordinary abilities కావాల్సినట్టు ఉన్నటువంటి వాళ్ళు అవసరం లేదు. We need just mediocre. Majority of the civil servants are mediocre. Extraordinary intelligence ఉన్నటువంటి వాళ్ళు ఏమైపోతారనంటే వాళ్ళు అనుకున్నటువంటి దాన్ని చేయటం అన్నటువంటి జరుగుతుంటే రెండో వైపు చూడరు. అది సివిల్ సర్వీస్ పనికిరాదు. ఇప్పుడు నువ్వు ఒక రంగంలో నువ్వు ఫిజిక్స్లో ఎక్స్పర్ట్ కావచ్చు, ఒక ఫిజిక్స్లోనే నీకు మంచి నాలెడ్జ్ ఉన్నంత మాత్రం చేత నువ్వు సివిల్ సర్వీస్ ఇదే అవుతావని కాదు. You need to have equal amount of knowledge in other areas also. Social సైన్సెస్లో ఉండాలి, దాని తర్వాత కామన్ సెన్స్ అన్నటువంటిది ఉండాలి. చాలామంది బాగా చదువుతూ ఉంటారు, కానీ సందర్భానుసారంగా స్పందించగలిగేటువంటి వాళ్ళలో క్రియేటివిటీ అన్నటువంటిది ఉండదు. కనుక క్రియేటివిటీ లేనప్పుడు వాళ్ళు సివిల్ సర్వీస్ పరీక్షల్లో ఇది కారు. టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని ఎప్పుడు కూడా క్వశ్చన్స్ ఇవ్వటం అన్నటువంటిది లేదు. టెక్స్ట్ బుక్స్ని ఆధారంగా చేసుకొని రైట్ కాంటెంపరీ ఇష్యూస్ని పరిశీలించడానికి, పరిష్కరించడానికి నువ్వు ఏ విధంగా తోడ్పడతాడు అనేటువంటి వాటినే టెస్ట్ చేయటం అన్నటువంటి జరుగుతుంటుంది.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.